Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం. అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుదాం. ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలుచుండి ధైర్యముగా ఉండుము. సహోదరి సహోదరుడా, ఈ దినాన్న పరిస్థితులు ఎంతో భయంకరముగాను ఆందోళనకరముగాను కలవరాన్ని కలిగిస్తున్నటువంటి ఇలాంటి పరిస్థితుల్లో ఏ వార్త విన్నా, ఏ సమాచారం విన్నా ఇంకా మనిషికి భయాన్ని కలిగిస్తుంది. ఒంటరి పరిస్థితిని అనుభవిస్తూ ఒకవేళ ఉంటే ఈ ఉదయకాల సమయంలో చదవబడిన లేఖన భాగము ద్వారా పౌలు జీవితంలో అనేకమైన క్లిష్ట పరిస్థితుల్లో ఏమి సంభవిస్తుందో మరుక్షణము తెలియనటువంటి ఆందోళనకరమైన పరిస్థితుల్లో దేవుడు ఆ రాత్రి పౌలు యొద్ద నిలుచుండి ధైర్యముగా ఉండుము అని దేవుడు తెలియచేశాడు. సహోదరి సహోదరుడా, ఎలాంటి పరిస్థితుల్లో మన దగ్గరికి ఎవరు రాకపోవచ్చేమో, ఎవరు మనల్ని ఆదరించకపోవచ్చేమో, ఎవరు ధైర్యం కలిగించే మాటలు మనతో మాట్లాడకపోవచ్చేమో, కానీ దేవునితో నువ్వు సహవాసం చేయగలిగితే, దేవునితో మనము సహవాసం కలిగి ఉంటే దేవుడే నీ ప్రక్కన నిలబడి, దేవుడే నిన్ను ధైర్యపరిచి, దేవుడే మిమ్మలను బలపరుస్తాడు. ఈ దినాన మనం వినే వార్తలు గాని, ఈ దినాన మనుషుల మాటలు గాని మనల్ని కృంగదీయొచ్చేమో, కానీ దేవుని మాటలు మనల్ని ఆదరించేవి, దేవుని మాటలు మనలో ధైర్యాన్ని కలిగించేవి. సహోదరి సహోదరుడా, ఈ దినాన మనము మాట్లాడే మాటలు ఎదుటివారిని బలహీనపరిచేవిగా ఉన్నావా, బలపరిచేవిగా ఉన్నావా? కష్టాలలో ఉన్నా, శ్రమలలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడే మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ధైర్యంగా ఉండమని. ఎందుకు దేవుడు మనల్ని ధైర్యంగా ఉండమంటూ ఉన్నాడు? ఎందుకు అనగా దేవుడే మనలను ఈ ప్రతికూల పరిస్థితి నుండి ఆయన తప్పింపగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఎంతో ప్రతికూల పరిస్థితుల్లో పౌలును తప్పించిన దేవుడు ఈ దినాన సజీవుడై ఉన్నాడు. ఆయన మనల్ని అందరినీ కూడా ఈ భయంకరమైన పరిస్థితి ఆయన తప్పించే దేవుడు. సహోదరి సహోదరుడా, మరి ధైర్యాన్ని కోల్పోవద్దు. మన ధైర్యము దేవుడై ఉన్నాడు. అందరూ విడిచిపెట్టిన ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం.
భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ఈ ఉదయకాలము దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. దినాన్న దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఆయన మనల్ని ఎన్నడూ విడనాడే దేవుడు కాదు. ఎవరైనా మనల్ని విడనాడొచ్చు, తల్లిదండ్రులైనా విడనాడొచ్చు, భార్య అయినా విడనాడొచ్చు, భర్త అయినా విడనాడొచ్చు, పిల్లలైనా విడనాడొచ్చు. ఈ పరిస్థితులను బట్టి ఎవరైనా మనల్ని విడనాడొచ్చు. కానీ దేవుడు విడనాడేవాడు కాదు. ఆయన మన ప్రక్కనే నిలబడేవాడు. ఆయన మనతోనే ఉండే దేవుడు. దేవునికి స్తోత్రం. ధైర్యం తెచ్చుకోండి, దేవుడే మీకు తోడుగా ఉన్నాడు. దేవుడే మన ప్రక్కన ఆయన నిలుచుండే దేవుడు. మన హృదయాన్ని ఆయన ధైర్యపరిచే దేవుడు. భయపడొద్దు అని ప్రభు అనేక పర్యాయాలు మనతో మాట్లాడుతూనే ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో నుండి యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుదాం. మీరు భయపడకుడి, జడియకుడి, దృఢత్వము వహించి ధైర్యముగా నుండుడి. మీరు భయపడకుడి, జడియకుడి, దృఢత్వముగా ఉండి ధైర్యముగా ఉండండి అని దేవుడు తెలియచేస్తున్నాడు. పరిస్థితులు ఏవైనా కావచ్చు, బలహీనతలు ఏవైనా కావచ్చు, ఒకవేళ మీ జీవితంలో ప్రతికూల పరిస్థితుల్లోనే మీరుంటే ఈ దినము దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. భయపడొద్దు, జడియవద్దు, దృఢత్వము కలిగి ధైర్యముగా ఉండండి. దేవుడు ఈ ప్రతికూల పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మిమ్మలను విడుదల చేసి స్వస్థపరిచి మీ జీవితాల్లో సమాధానమును, నెమ్మదిని కలగచేస్తాడు. ఈ దినాన్న మరి ప్రభువును బట్టి మనము ధైర్యం కలిగి ప్రభువు మన ప్రక్కన నిలుచున్నాడని, ఆయన ఎన్నడూ మనల్ని విడనాడలేదని మీకు కలిగిన ఈ భయాలన్నిటిని విడిచిపెట్టి దేవునిని బట్టి మీరు ధైర్యం కలిగి ఉంటే దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాన్ని కలగచేస్తాడు. ధైర్యమును మించిన మందు మరొకటి లేదు. దేవుడే ఈ పరిస్థితులన్నిటిలో నుండి మనల్ని ఆయన ధైర్యపరిచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యమును, సమాధానాన్ని దేవుడు మనకి కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీ ఘననామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ఎవరైతే భయముతో, అధైర్యముతో కృంగిపోతూ ఉన్నారో, నిరాశలో ఉన్నారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి ఒంటరితనములో మీరు తోడుగా ఉంటానని, మీరు ప్రక్కన నిలుచుంటానని మీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడినందుకే వందనాలు. నిశ్చయముగా వారిని ధైర్యపరచండి. ఆ ఒంటరి స్థితిలో నుండి వారిని విడుదల చేసి వారి హృదయాలలో మీరు ధైర్యాన్ని కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. మీరే ధైర్యపరచండి, వారిని బలపరచండి. పిరికి ఆత్మ వారిలో ఏలుబడి చేయకున్నట్లు యేసు నామములో గద్దిస్తున్న నాయన, ఈ దినము ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే కనికరించమని, కటాక్షించమని, వారిని ధైర్యపరిచి ఆ బలహీనతలన్నిటి నుండి విడుదల చేసి నూతనమైన శక్తిని మీరు కలగచేయండి, నూతనమైన బలమును మీరు కలగచేయండి, వారిలో మనోధైర్యాన్ని మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, ఈ ఉదయం వారందరికీ ఉన్నతమైన కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మా దేశమును మీరు బాగు చేయండి, మా దేశాన్ని మీరు కనికరించండి. నాయన, గుండె చెదరిన వారిని, అధైర్యముతో ఉన్న వారిని, బలహీనులను నాయన, భయముతో బ్రతుకుతున్న నీ బిడ్డల జీవితాల్లో గొప్ప ధైర్యాన్ని కలగచేసి ప్రతి ఒక్కరి ఎడల మీరు మేలు చేసి మహిమ పొందమని నాయన మీరే సంపూర్ణమైన విడుదలను, స్వస్థతను దయచేసి మా బిడ్డలందరినీ ధైర్యపరిచి మీరే ఉన్నతమైన కార్యమును చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.